కాసేపట్లో దుబాయ్ వేదికగా భారత్ న్యూజిలాండ్ మధ్య రసవత్తరమైన ఫైనల్ జరగనుంది. ప్రస్తుతం అద్భుతమైన ఫామ్లో ఉండటం భారత జట్టుకు కలిసొచ్చే అంశం. భారత విజయం సాధిస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్న యువ క్రీడాకారులు. ఈ నేపథ్యంలో భారత జట్టు బలమైన బ్యాటింగ్, బౌలింగ్ లైనప్తో న్యూజిలాండ్ జట్టును ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉందంటున్నారు. కప్ ఖచ్చితంగా భారత్దే అంటున్న కాకినాడ క్రికెట్ అభిమానుల దగ్గర నుంచి మరింత సమాచారం మా కాకినాడ inews ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
వేదికగా ఇండియా న్యూజిలాండ్ మ్యాచ్ మరికొద్దిసేపట్లో మ్యాచ్ ప్రారంభమవుతుంది. అయితే ఇప్పటికే ఈ మ్యాచ్ ఎప్పుడా ఎప్పుడు ఆడతారు, ఇండియా ఎప్పుడు గెలుస్తుందని చెప్పి ఇప్పటికే క్రికెట్ అభిమానులు అయితే వేచి చూసే పరిస్థితి కనపడుతుంది. ప్రస్తుతం మన కాకినాడ జిల్లా కాకినాడ ఉన్నాము. ప్రస్తుతం వద్ద కొంతమంది క్రికెట్ అభిమానులు ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం చేసే ప్రయత్నం చేద్దాం. సార్ మీరు చెప్పండి, క్రికెట్ అసోసియేషన్కి మీరు సెక్రటరీగా కూడా వర్క్ చేశారు, ఇప్పుడు ఎక్స్ సెక్రటరీ ఉన్నారు. అయితే మీరు క్రికెట్ అభిమాని ఎప్పటి నుంచి తెలుసు కదా, చూస్తూ ఉంటాం, మీరు క్రికెట్ అంటే చాలా అభిమానం. అదే ఈరోజు జరిగే మ్యాచ్ ఎలా ఉండబోతుంది
ఈరోజు మ్యాచ్ న్యూజిలాండ్ మీద ఇండియా హండ్రెడ్ పర్సెంట్ నెగ్గుతుంది. ఎందుకంటే లాస్ట్ టైం మ్యాచ్ జరిగిన మ్యాచ్ న్యూజిలాండ్ ఫైట్ ఇచ్చినా ఇండియా కంఫర్ట్గా నెగ్గారు. తర్వాత ఒక two times champion I C C champion ట్రోఫీలో ఇండియా కొంచెం బేసికల్గా వెనక్కున్నా ఈసారి ఛాంపియన్స్ ట్రోఫీ మాత్రం ఇండియా నెగ్గుతుంది. దుబాయ్ ఫస్ట్ ఇండియా కూడా చాలా ఫేవర్గా ఉంది. ఈవేళ బుమ్రా లేకపోయినా అని అని ఫీలింగ్ ఉండేది, కానీ బుమ్రా లేకపోయినా ఆ టైంకి వరుణ్ చక్రవర్తి మిగతా వాళ్ళందరూ బౌలింగ్ బాగా వేస్తున్నారు, ఎవ్రీథింగ్ అందరూ వేస్తున్నారు. తర్వాత బ్యాటింగ్ పరంగా కూడా అసలు ఈ టోర్నమెంట్ స్టార్టింగ్ విరాట్ కోహ్లీ ఫామ్లో లేడు. ఈరోజు విరాట్ కోహ్లీ మీద ఆధారపడి ఉంది టీం. కానీ విరాట్ కోహ్లీ కదా గిల్ కూడా ఉన్నారు, మనకి శ్రేయస్ అయ్యర్ ఉన్నారు. తర్వాత వీళ్ళందరితోని మనకి యాక్చువల్గా అయితే ఈవేళ రోహిత్ శర్మ కూడా చాలా బాగా ఆడతారు. Hundred percent India match one సైడ్గా నెగ్గుతుంది. న్యూజిలాండ్ గ్యారంటీకి ఫైనల్లో మాత్రం పరాభవం తప్పదు.
చూసాం. సార్ చెప్పండి, ఇప్పుడు ఈరోజు జరుగుతున్న ఇండియా న్యూజిలాండ్ మ్యాచ్కి ఇప్పటికే మన ఇండియాలో ఫామ్లో ఉంది, బౌలర్స్ మంచిగా ఉన్నారు, బ్యాట్స్మెన్ చాలా బాగున్నారు. ఈరోజు ఎలా ఉండబోతుంది మ్యాచ్ మీ అభిప్రాయం?
చాలా ఎగ్జైటింగ్గా ఉంటుందని నా ఒపీనియన్. మనకి విన్ అవ్వడం కంటిన్యూస్గా మ్యాచ్ కొట్టుకుంటూ రావడం వల్ల చాలా బాగా ఆడతారు. బ్యాటింగ్లో కూడా రన్స్ ఎక్కువ స్కోర్ చేస్తారు అనుకుంటున్నాను. టఫ్ ఫైట్ ఇస్తారని చెప్పి నా ఒపీనియన్.
సార్ చెప్పండి, మీరు స్టూడెంట్లో ఉన్నారు, అసలు ఈరోజు జరిగే మ్యాచ్ అంటే ఇండియా న్యూజిలాండ్ మ్యాచ్ ఎంతో ఉత్కంఠగా ఎంతసేపట్లో మొదలవుతుంది చూస్తూ ఉన్నారు, అది మీ ఫీల్ ఎలా ఉంది?
అన్న పక్కా కప్ మనదే. ఈరోజు పార్టీ చేసుకుందాం నైట్ ఫుల్గానే.
చెప్పమ్మా, ఎలా ఉంది అసలు ఈరోజు మ్యాచ్ ఎలా ఉండబోతుంది?
ఈరోజు మ్యాచ్ చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది. కంపల్సరీగా ఇండియా కప్ కొడుతుంది.
చూసాం అంటే ఏవైతే ఇండియా న్యూజిలాండ్ మ్యాచ్ సంబంధించి ఇప్పటికే అంటే చాలామంది క్రికెట్ అభిమానులు ఎంతో ఎగ్జైటింగ్గా చూస్తున్నారు. అంటే ఇది విరాట్ కోహ్లీ మ్యాచ్కి ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ కాదు, చాలామంది ఆటగాళ్ళు ఉన్నారు. అయితే ఇప్పటికే ఈ క్రికెట్ సంబంధించి బౌలింగే కాదు, బ్యాటింగ్లో కూడా మన మంది చాలామంది మంచి ఆటగాళ్ళు అయితే ఉన్నారని చెప్పి ఒక పక్క క్రికెట్ అభిమానులు చెప్తున్నారు. మరి కొంతమంది వారిని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈరోజు క్రికెట్ మ్యాచ్ జరగబోతుంది, ఇండియా న్యూజిలాండ్ మ్యాచ్ ఎలా ఉండబోతుంది?
ఇండియా పాకిస్తాన్కి ఎలా అయితే ఎదురు చూస్తాం అలా ఉంటుంది మనకి ఈ మ్యాచ్ కూడా.
అంటే ఏవైతే ఇండియా న్యూజిలాండ్ మ్యాచ్ జరుగుతుందో అది ఎంతో ఉత్కంఠగా అయితే ఈ మ్యాచ్ జరుగుతుంది. అంటే ఇక్కడ అంటే మనకున్న ఇండియాకి సంబంధించి ఎవరైతే ప్లేయర్స్ ఉన్నారో పక్క బ్యాట్స్మెన్స్ కానీ లేకపోతే బౌలర్స్ కానీ ఇద్దరు కూడా మంచి వాళ్ళు ఉన్నారు. ఖచ్చితంగా పాకిస్తాన్ మ్యాచ్ ఎలా అయితే ఉండబోతుందో దానికి డబల్ ఎంతగా అయితే ఈరోజు జరగబోయే ఇండియా న్యూజిలాండ్ మ్యాచ్ ఎంతో ఉత్కంఠగా అయితే ఉంటుంది. అలాగే ఖచ్చితంగా ఏవైతే కప్ అయితే మందే, ఖచ్చితంగా విన్ కూడా ఇండియా ఖచ్చితంగా గెలుస్తుందని చెప్పి ఎవరైతే ఇక్కడ క్రికెట్ అభిమానులు అయితే చెప్పే పరిస్థితి కనబడుతుంది. ఇదే కొంత తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్, inews, Kakinada జిల్లా, కాకినాడ నుంచి.